హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ ఎండు కొరమేను ముక్కలతో వంకాయ టమోటో కాంబినేషన్లో ఈ రెసిపీ చేశానండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారు అంటే మీరు ఇంకొక రెండు ముద్దలు ఎక్కువే తింటారు. ఎండు చేపలు ఇష్టమైన వాళ్ళు, మనకి బయట దొరికే ఎండు చేపలు కాకుండా మనము కొరమేను తెచ్చుకుంటాం కదా, కొరమేను తెచ్చినప్పుడు బాగా క్లీన్ చేసి కట్ చేసుకుని ఇలా ఎండబెట్టుకున్నారు అనుకోండి, బాగా ఎండ ఉండి బాగా ఎండితే ఇవి మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. నాకు ఇవి మా ఊర్లో మా ఇంటి దగ్గర నుంచి మా వాళ్ళు పంపించారు. నేను రెగ్యులర్గా ఎప్పుడు వాడుతూ ఉంటాను. ఎండు చేపల కంటే వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని క్లీన్ చేసుకోవాలి అంటే బాగా వేడిగున్న వేడి నీటిలో ఈ చేప ముక్కల్ని వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనం వంకాయల్ని టమోటాలని తీసుకుని వీటిని కట్ చేసుకుందాం. కట్ చేసే ముందు మీకు ఒక్కసారి చూపిస్తున్నా చూడండి. వంకాయ తొడుములు ఇలా గ్రీన్గా ఉండి పొడవుగా ఉంటే వంకాయ గింజ ఏర్పడకుండా లేతగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తీసుకున్న టమాటాలని, చిల్లీస్ని, ఆనియన్ని కూడా చక్కగా ఇలా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. వంకాయలు కూడా కట్ చేసుకుని వాటర్లో కాస్త కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసి ఈ వాటర్లో వంకాయలు ఉంచాలి. వంకాయ చూడండి గింజలు ఏర్పడకుండా ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఎండు చేపలని క్లీన్ చేసుకుందాం. వేడి వాటర్లో వేసాం కదా, ఇప్పటికి కాస్త చల్లారి ఉంటాయి. ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేత్తో బాగా రబ్ చేసుకుంటూ క్లీన్ చేయాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ని వంపేసి మరలా రెండు మూడు సార్లు వాటర్ మార్చుకుంటూ ఈ వాటర్ తెల్లగొచ్చేంత వరకు ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాతే మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత మన ఇంట్లో చేసుకున్నా ఎండబెట్టినప్పుడు ఖచ్చితంగా డస్ట్ పడుతుంది, అందుకే బాగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత వాటర్లో ఉన్న చేపలు వాటర్ లేకుండా తీసి ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఇవి ఒక నిమిషానికి కాస్త కలర్ మారి చూడండి ఇలా ఎర్రగా వేగుతాయి. ఇలా వేగాయి అంటే మనకి రెసిపీ చాలా టేస్టీగా వస్తుంది. ఎండు చేపలు ఈ చేపలే కాదండి, మీరు ఏ చేపలతో చేసినా కూడా ఖచ్చితంగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ కొరమేను ముక్కల్ని ఆయిల్ నుండి అన్నీ తీసేసుకుని ఇవి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్తోనే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం. ముందుగా కట్ చేసుకున్న చిల్లీస్ యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకుని కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ వేగ అవసరం లేదు, లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇందులో కరివేపాకు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేయరండి. ఇప్పుడు డైరెక్ట్గా వంకాయ ముక్కలు యాడ్ చేసుకుని అందులోనే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక్క రెండు నిమిషాలు కుక్ చేయాలి. రెండు నిమిషాల తర్వాత నేను మరలా మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి వంకాయ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇది బాగా ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఫ్రై చేసుకున్న కొరమీను ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మీకు మరలా నేను చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కల్లుప్పు కానీ లేదా సాల్ట్ కానీ యాడ్ చేసుకోండి. మనకి చేపల్లోనే కాస్త సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఒక్కసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మీకు మరలా నేను చూపిస్తున్నా. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. ఇది పట్టించిన కారం అండి. ఇందులోనే పసుపు, కొన్ని స్పైసెస్ కూడా ఉన్నాయి. కారం ఇలా లేకపోతే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం కూడా యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసిన తర్వాత దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు ఆరు యాడ్ చేసుకుని ఈ కారం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు గ్రేవీకి సరిపడా ఒక గ్లాసు వాటర్ పోసి ఒక్కసారి ఇలా బాగా కలిపి ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి ఐదు నిమిషాలు కుక్ చేయాలి. ఐదు నిమిషాల తర్వాత నేను మీకు మరలా చూపిస్తున్నా చూడండి, కర్రీ ఉడుకుతూ కాస్త ఇలా చిక్కగా దగ్గరికి రావాలి. ఈ స్టేజ్లో మనం కాస్త చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో నేను ఆంచూరి పొడి యాడ్ చేస్తున్నాను. ఇది మామిడికాయ అండి, పుల్ల మామిడికాయలు ఎండబెట్టుకుని పొడి చేసుకుంటే చక్కగా పొడి అవుతుంది. అది యాడ్ చేసామంటే చింతపండుతో మనకు పని ఉండదు, కర్రీ కూడా చాలా బాగుంటుంది. సిమ్లో ఉంచాను, నిదానంగా కుక్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యింది అంటే మనకి ఆల్మోస్ట్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీ మరీ వాటర్ వాటర్గా చేసుకోవద్దు, అలాగని మరీ థిక్గా చేసుకోవద్దు. ఇలా కాస్త గ్రేవీగా ఉంటేనే చాలా బాగుంటుంది. మనం బయట దొరికే ఎండు చేపల కంటే ఈ కొరమేను ముక్కలతో చేసారు అనుకోండి, దీని టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ కాదండి, దోసకాయ అయినా లేదా గోంగూర అయినా ఏ కాంబినేషన్లో చేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. సర్వింగ్ బౌల్లో యాడ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా గనక మీరు ఈ రెసిపీ చేసారు అంటే నేను చెప్పాను కదా, ఇంకొక రెండు ముద్దలు మీరు ఎక్కువే తింటారు. ఎండు చేపలు ఇష్టమైన వాళ్ళు, ఇష్టంగా తినేవాళ్ళు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.